కార్తీక మాసం సందర్భంగా కార్తీక వనభోజన మహోత్సవాన్ని టీటీడీ ఘనంగా నిర్వహించింది. ఇందులో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు చినగజ వాహనంపై ఉభయనాంచారులు పల్లకిపై ఆలయం నుంచి బయలుదేరి మంగళవాయిద్యాలు, భక్తజనుల కోలాటాల మధ్య ఊరేగింపుగా వెళ్లారు. అనంతరం పాలు, తేనె, పెరుగు, కొబ్బరి నీళ్లు వంటి సుగంధ ద్రవ్యాలతో స్వామి అమ్మవార్లకు ఘనంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఆస్థాన గాయకులచే అన్నమయ్య కీర్తనలు ఆలపించారు.
టీటీడీ వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. ఆ స్వామివారి పూజ కానీ స్నపన తిరుమంజనం జరిగింది. ఇప్పుడు దాకా అది వీక్షించాం మేము. తర్వాత ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించుకుని ఇంకా భోజనం చేయాలి. కానీ చాలా బాగా చేశారండి ఏర్పాట్లు అయితే. ఇన్ని వేల మందిని ఒకే దగ్గర అందరినీ సమకూర్చి బాగా ఇట్లా భోజనాలు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందండి మాకు. ఇట్లా పాల్గొనే అవకాశం కలిగినందుకు కూడా ఆ స్వామివారికి, ఆ దేవదేవునికి మేము ఎంతో రుణపడి ఉంటాం.
మంజుల, మేము ఫస్ట్ టైం మేము రావడము ఎంత సంతోషంగా ఉందంటే టీటీడీ వాళ్ళు మాకు ఒక ఈ విధంగా అవకాశం కల్పించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. టీటీడీ వాళ్ళకి ధన్యవాదాలు. ఈ పార్వేటి మండపంలో ఇంత ఘనంగా జరుగుతుందని మేము ఇప్పుడే ఫస్ట్ రావడము, ఇవన్నీ తిలకించడము చాలా ఆనందంగా ఉందండి. చాలా చాలా హ్యాపీ. ఈ విధంగా భోజనాలు ఏర్పాటు చేయడము, వనభోజనాలని ఇంతమందిని గ్యాదర్ చేయడం అనేది చాలా పెద్ద మహోత్సవం అనేది చెప్పుకోవచ్చండి.
నమస్కారం అండి. మేము తాడిపత్రి, అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి 10 మంది గ్రూప్ మెంబర్స్ వచ్చాము. రామచంద్రారెడ్డి టీం మెంబరు. మేము ఇది 6వ రోజు అండి చేయడము. మన దేవస్థానం శ్రీవారి సేవకు వచ్చాము. అందులో భాగంగానే ఈ రోజు ఎక్స్ట్రా డ్యూటీ ఉందంటే యాక్చువల్గా మాకు డ్యూటీ నారాయణగిరి మండపం దగ్గర నైట్ 11 to 5 చేస్తూ ఎక్స్ట్రా అడిషనల్గా డ్యూటీ చేస్తున్నామండి మేము. ఈరోజు మాకు ఈ అవకాశము మాకు కలిగింది. కార్తీక వనభోజనం కంపల్సరీ చేయాలనేసి ఈ యొక్క ఆధ్వర్యంలో టీటీడీ వారి ఆధ్వర్యంలో మేమందరం పాల్గొని ఉత్సాహంగా ఉన్నామండి. అభిషేకం గారు కూడా స్వామివారి అభిషేకం కూడా బాగా తిలకించాము. ఆనందంగా చాలా సంతోషంగా ఉన్నామండి. ఇప్పుడు వనభోజన కార్యక్రమం వల్ల అనేక రకాల వంటలు చేయడం వల్ల చాలా సంతృప్తిగా ఉన్నామండి.